తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం నుంచి పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చేపట్టిన ప్రజా దీవెన పాదయాత్ర 7వ రోజుకు చేరుకుంది. పాదయాత్రలో భాగంగా ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో మంత్రి పర్యటించారు.
అంటే ఉమ్మడి జిల్లాలో ఆయన 2 లక్షల మంది జనాభాతో మీటింగ్ అంటే కేవలం 15,000 మంది కూడా లేరు. నా బర్త్డేకి వచ్చిన జనం కూడా రాలేదు. నా బర్త్డేకి 20,000 పైన వచ్చారు. అంత దిగజారిపోయాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఇక్కడ రైతు పోరుబాటను పెట్టాడు. కనీసం 400 మంది కూడా లేరు. బహిరంగ సభ పెడితే 1500 మంది లేరు. ఇతను మా ఎమ్మెల్యేల గురించి మా గురించి మాట్లాడతాడు. ఇతను అవుట్డేటెడ్ అయిపోయాడు, టోటల్గా కొలాప్స్ అయిపోయాడు. ఈ మంత్రి ధాన్యం బస్తాలు ఇచ్చాడా అని అంటాడు. ధాన్యం బస్తాలు ఇవ్వటం ఏంటని నేను అంటున్నాను. ధాన్యం సంచులు మేము 1,14,000 సంచులు ఇచ్చాం. 1,14,00,000 సంచులు ఇచ్చాం. 1,14,00,000 సంచులు ఇస్తే అంటే 10 లక్షల సంచులు ఎక్సెస్ ఇచ్చాం. ఏదైతే ఈ జిల్లా టార్గెట్ అనుకున్నామో ఆ టార్గెట్కు మించి సంచులు ఇచ్చే కార్యక్రమం చేశాం. కానీ ఆయన ఏమంటాడు, సంచులు ఇవ్వలేకపోయాడు మంత్రి అంటాడు. నీకు సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు, నువ్వు వ్యవసాయం దండగా అన్నావు, వ్యవసాయం వేస్ట్ అన్నావు, రైతుల్ని నట్టేట ముంచిన వాడు నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా నీకు అడుగుతున్నాను. నువ్వు 5 సంవత్సరాలు మొన్న చేసి ఏం చేసావు రైతులకి? 2014లో ఇన్పుట్ సబ్సిడీ కూడా నువ్వు ఇవ్వలేకపోయావు. మేము వచ్చిన తర్వాత ఇచ్చాం. ఏదైతే రైతులకి విత్తనాల డబ్బులు ఇవ్వాలో అది ఇవ్వలేకపోయాం, అది కూడా మేము వచ్చాక ఇచ్చాం. ఏదైతే ఇన్సూరెన్స్ కూడా అన్నింటికి ఎగనామం పలికావు, నువ్వు రైతులకి అన్యాయం చేశావు. నువ్వు రైతుల గురించి దెయ్యాలు వేదాలు వల్లెట్టినట్టున్నాయి నువ్వు మాట్లాడుతుంటే. నువ్వు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇవాళ నీ టైములో చంద్రబాబు హయాంలో 17,34,000 మంది రైతుల నుండి సేకరించిన ధాన్యం 2,65,00,000 టన్నులు మాత్రమే. నువ్వు 17,94,000 మంది రైతుల వద్ద నుండి సేకరించిన ధాన్యం మొత్తం 2,65,00,000. అంటే నువ్వు 17 లక్షల మంది రైతుల దగ్గరే నువ్వు ధాన్యం సేకరించావు. మరి మేము మా ప్రభుత్వం వచ్చినాక అధికారంలో 4.5 ఏళ్లలో 36,60,000 మంది రైతుల నుండి 3,33,86,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం.
ఏం పెట్టుకుంటావు తలకాయ, ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? చంద్రబాబు నాయుడు నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అంటున్నాను. నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. నువ్వు దళారీలను పోషించావు. 17 లక్షల మంది రైతుల దగ్గర కొంటే మేము 36 లక్షల దగ్గర రైతుల మంది కొని 3,33,00,000 ధాన్యాన్ని సేకరించాం, కొన్నాం. 3-4 రోజుల్లోనే డబ్బులు వేసే కార్యక్రమం చేశాం. నువ్వు ఎప్పుడైనా వేసావా అని అడుగుతున్నాను నేను. నువ్వు ఏం మాట్లాడతావు రైతుల గురించి అని అంటున్నాను నేను. నువ్వు ఇవాళ మేము గన్నీ బ్యాగులకి డబ్బులు ఇస్తున్నాం, ట్రాన్స్పోర్ట్కి డబ్బులు ఇస్తున్నాం, లేబర్కి డబ్బులు ఇస్తున్నాం. దగ్గర దగ్గర 66 రూపాయలు మేము మన క్వింటాల్కి రైతుకి ఉచితంగా ఇస్తున్నాం, ఏదైతే ఎంఎస్పి రేట్ కాకుండా. నువ్వు ఏం చేసావు రైతులకి, ఏమని మాట్లాడతావు నువ్వు? నీకు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాను నేను. నీకు దమ్ముంటే ఎవరన్నా రండి, నీ 5 సంవత్సరాల్లో రైతులకు ఏం చేసావు, మేము 5 సంవత్సరాల్లో ఏం చేసామని చూపిస్తాను. మేము ఏం చేసి ఎన్ని రకాలుగా రైతులను ఇబ్బంది పెట్టాం. వ్యవసాయం దండగన్నవాడు నువ్వు. ఇవాళ మళ్ళీ మేము ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ 23 లక్షల 17 లక్షల మెట్రిక్ టన్నులు 62 కోట్ల విలువ గల ధాన్యాన్ని సేకరించి ఆల్రెడీ 4 కోట్ల రూపాయలు 440 ఆల్రెడీ 2,12,000 మంది 3,051 కోట్లు చెల్లించాం. నువ్వేం చేసావని చెప్తున్నాను. ఇంత మేము పెద్ద ఎత్తున రైతులకి మేలు చేస్తున్నాం, రైతులకి పండగ చేసేలా చేస్తున్నాం, రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఈ రకమైనది నువ్వు ఈ రకంగా మాట్లాడతావా అని నేను అడుగుతున్నాను. నీకు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాను నేను. నువ్వు రైతుల గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నాను నేను. ఈ జిల్లాలో ఎక్కడికి వెళ్ళు, ఏ రైతు దగ్గరికి వెళ్ళు, ఎవరి దగ్గరికి వెళ్ళు, మొన్న వర్షంలో కానీ, తుఫాన్లో తడిసిన ధాన్యం కానీ, మొక్క మొలిసిన ధాన్యం కానీ, మొక్క రంగు వచ్చిన ధాన్యం కానీ మేము ఎంత కొనుగోలు చేశాం. నువ్వు ఎప్పుడైనా అలా చేసావా అని అడుగుతున్నాను. నీ ఇష్టానుసారంగా అప్పుడు ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు ధాన్యాన్ని దళారీ ద్వారా 800కి 900 కొని రైతులు నడ్డి ఇరిసేవాడు నువ్వు. ఇవాళ లాస్ట్ పంటకు కూడా నష్టపోయిన రైతాంగాన్ని మేము ఆదుకున్నాం, పెద్ద ఎత్తున మేలు చేసే కార్యక్రమం చేశాం. నువ్వైతే బాత్రూమ్ కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చేది నీ టైం అయితే. నీ దరిద్ర లెక్కటువంటిది. ఇవాళ రైతులు రావాలి జగన్, కావాలి జగన్, మళ్ళీ మాకు జగనే ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. నీకు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాను నేను. ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతున్నాను నేను. ఇవాళ ఏదైతే